సాధారణంగా మన దేశంలో జై శ్రీరామ్ ఎక్కడైనా ఒక మార్కెట్ ప్రాంతంలో కానీ ఏదైనా జై శ్రీరామ్ అని నినాదాలు కనుక చేస్తే ఆల్మోస్ట్గా చుట్టుపక్కల ఉన్న వారిలో చాలామంది 98 నుంచి 99% జై శ్రీరామ్ అని మళ్ళీ మనకి తిరిగి నినాదం అయితే చేస్తారు. అయితే ఇదే నినాదం పాకిస్తాన్లో చేస్తే ఏమవుతుంది అని సంబంధించి ఒక రష్యా యూట్యూబర్ అయితే కనుక ఒక ప్రయోగం చేశాడు. పాకిస్తాన్ యూనిఫామ్ ధరించి మార్కెట్లో అందరూ ఉన్నప్పుడు జై శ్రీరామ్ అని పెద్దగా నినాదాలు అయితే చేశాడు. దీనిపై పాకిస్తాన్ పౌరులు ఎలా స్పందించారు? ఇప్పుడు ఈ వీడియో అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అసలు ఏం జరిగింది చూస్తే, పాకిస్తాన్లో సందడిగా ఉన్న ఒక వీధిలో రష్యాకి సంబంధించిన ఒక కంటెంట్ క్రియేటర్ జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. ఆ రష్యన్ కంటెంట్ క్రియేటర్ పేరు మ్యాక్సిమం షెర్బకోవ్. ఇతనైతే కనుక పాకిస్తానీ యూనిఫామ్ ధరించి జై శ్రీరామ్ అంటూ నినాదాలు చేశారు. అయితే అతడి వెనకున్న స్థానికులు కూడా పాకిస్తాన్ జెండాలు పట్టుకొని నవ్వుతూనే కనిపించారు. ఈ నినాదాలు చేయగానే పాకిస్తాన్లో అయితే కనుక సాధారణంగా అక్కడ లోకల్ ప్రజలన్నా ఆగ్రహం వ్యక్తం చేస్తారేమో అని చాలా మంది ఎక్స్పెక్ట్ చేస్తారు. కానీ వారు కూడా ఇదే నినాదాలు చేశారంట, జై శ్రీరామ్ అనే నినాదాలు చేశారంట. ఇప్పుడు ఈ వీడియో అయితే కనుక నెట్లో తీవ్రంగా వైరల్ అవుతోంది, వేలల్లో వ్యూస్ కూడా వస్తున్నాయి. భారత్ పాకిస్తాన్ యూజర్ల నుంచి కూడా అనేక కామెంట్లు అయితే కనుక వీడియోకి పెడుతున్నారు. ఒక ఇన్స్టాగ్రామ్ యూజర్ అయితే కనుక ఈ రష్యన్ కంటెంట్ క్రియేటర్ గత జన్మలో ఒక భారతీయుడు కావచ్చు అని కూడా కామెంట్ చేశాడు.